గ్రామీణ ప్రాంతాలు పరిశుభ్రంగా మారుతున్నాయి. హనుమకొండ జిల్లాలోని గ్రామ పంచాయతీ స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా పరిశుభ్రతతో పాటు జాతీయ స్థాయిలో అనేక అవార్డులను ముల్కనూరు గ్రామ పంచాయతీ కైవసం చేసుకుంది. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని ముల్కనూరు గ్రామ పంచాయతీ మేజర్ గ్రామ పంచాయతీ ఏడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు మంది ఓటర్లు, రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది ఆవాసాలు ఈ గ్రామంలో ఉన్నాయి. ఆసియాలోనే గుర్తింపు పొందినటువంటి ముల్కనూరు సొసైటీ ముల్కనూరు మహిళా డైరీ ఈ గ్రామంలో ఉంది. ఈ సందర్భంగా పలువురు గ్రామస్తులు దూరదర్శన్తో మాట్లాడుతూ మేజర్ గ్రామ పంచాయతీ అయిన తమ గ్రామంలో స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా గ్రామం అంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ప్రతి ఇంటికి వ్యక్తిగత మరుగుదొడ్లను నిర్మించుకోవటం, వాటిని వినియోగించుకోవటం చేస్తున్నామని, ఇదే కాకుండా ఇంకుడు గుంతలను ఏర్పాటు చేసుకుని భూగర్భ జలాల పరిరక్షణ కోసం కృషి చేస్తున్నామన్నారు.
స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వర్తించిండ్రు. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయం జరుగుతున్నది. హనుమకొండ భీమదేవరపల్లి మండలం ముల్కనూరు గ్రామంలో కూడా కూడా గత ప్రభుత్వంలో కూడా ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ భారత్ అవార్డు వచ్చింది. ఇప్పటికి కూడా తడి చెత్త పొడి చెత్త కార్యక్రమాలు చేసిండ్రు. ఇలాంటి నీరు నిల్వ లేకుండా కూడా ఇలాంటి కార్యక్రమాలు కూడా చేయాలి. ప్రజలను కూడా చైతన్యవంతులు చేసి రోగాల బారిన పడకుండా డెంగ్యూ వ్యాధులు కానీ, సీజన్ వైరల్ ఫీవర్ కానీ ఇలాంటి కార్యక్రమాలు చేపడితే ఈ సీజన్లో కూడా రాకుండా ఉండి ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని మా యొక్క విన్నపం.
స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో కార్మికులు మంచి మంచి పనులు చేసినందుకు జిల్లా వ్యాప్తంగా మన ముల్కనూరు గ్రామానికి అవార్డు రావడం చాలా సంతోషకరమైన విషయం. స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు భాగంగా సేవా కార్యక్రమాలు విరివిగా చేసుకుంటూ, గడ్డి లేకుండా మోరీలు సాఫ్ చేసుకుంటూ, స్వచ్ఛ చెత్త లేకుండా.